నమస్తే అన్న, welcome back Narendra natukolla form. ఈరోజు మొత్తం వర్షం వచ్చి నా ఫామ్ మొత్తం నానిపోయింది అన్న. మొత్తం ఏడు కాడికి మొత్తం నానిపోయింది. వాయి నుంచి కింద నుంచి నీళ్ళు మొత్తం పడ్డవి. మొత్తం కోళ్ళు మొత్తం నానిపోయినాయి అన్న. ఎట్లా నానిపోయినా మీకు ఒకసారి చూపిస్తాను. మార్నింగ్ నుండి వర్షం అసలు పడలేదన్న. ట్వెల్వ్ తర్వాత వర్షం స్టార్ట్ అయింది. మొత్తం ట్వెల్వ్ తర్వాత గట్టిగా పడింది అన్న వర్షం అనేది. మొత్తం ఎక్కడక్కడ నడిచిపోయినాయి కోళ్ళు, ఎక్కడున్న కోళ్ళు అక్కడనే తడిచిపోయినాయి. మొత్తం చెట్లు కూడా కొన్ని కింద పడినాయి. కింద పడితే అన్ని ఇప్పుడు సెట్ చేసినాను. మామూలుగా ఇప్పుడు చినుకులు వస్తున్నాయి. కోళ్ళు మాత్రం చూడండి అన్న ఎట్లా ఉన్నాయో మొత్తం కోళ్ళు ఎక్కడెక్కడ మొత్తం చెట్ల కింద నిలబడ్డాయి. ఇగో కోళ్ళు చూడండి, మొత్తం నిలబడ్డాయి కోళ్ళు. ఇక్కడ ఏ చెట్టు కింద పడితే ఆ చెట్టు కింద కోళ్ళు ఉన్నాయన్న. అక్కడ కింద దాకా కోళ్ళు ఉన్నవి మొత్తము. ఒకసారి లోపల చూపిస్తా చూడండి. బయటంగానే ఇట్లా ఉంది మన మొత్తం షెడ్డు. బయట మొత్తం ఇట్లా కనబడుతుంది ప్రజెంట్ మొత్తం మన షెడ్ ఇట్లా కురుస్తుంది. వర్షం ఇట్లా వస్తూ ఉంది, ఇంకా వస్తుంది వర్షం, ముసురు ముసురు వస్తుంది. చెట్ల కింద చూడండి అన్న, మొత్తం చెట్ల కిందనే అన్నీ కోళ్ళు ఇట్లా ఉన్నాయి అన్న కోళ్ళు మొత్తము. ఇక్కడ ఎక్కడక్కడ ఏదైతే వాటర్ పడదో అక్కడ వాటర్ పడని కాడ మొత్తం ఉన్నాయి కోళ్ళు నిలబడినాయి. ప్రజెంట్ మాత్రం లోపల సైడ్ కూడా కోళ్ళు ఇంకా ఉన్నాయి. ఒకసారి షెడ్ చూడండి, మొత్తం పోయింది అన్న షెడ్. మనకి ఎక్కడ ఏం కూడా పనికి రాదు, మొత్తం మొత్తం కురుస్తుంది. చూపిస్తాను, లోపల చూపిస్తాను అన్న ఒకసారి కోళ్ళు. కొన్ని కోళ్ళు మాత్రము ఓ ఇట్లా అన్ని పడ్డాయి. మొత్తం షెడ్ ఎక్కడెక్కడ నీళ్ళు వచ్చినాయి, గుంతలల్లో పైనంగా నీళ్ళు పైనంగా ఆడుతున్నాయి, కిందంగా వస్తున్నాయి. కొన్ని కోళ్ళు మాత్రం పెద్ద కోళ్ళు మాత్రమే ఈ బోన్లోకి వచ్చినాయి. చూడండి అన్న, మొత్తం కురుస్తుంది ఇట్లా మొత్తం కురిసింది. లోపల మాత్రం ఇంకే ఘోరంగా మొత్తం పరిస్థితి అసలు ఘోరంగా ఉంది లోపల. అసలు ఎక్కడెక్కడ మొత్తం నానిపోయినాయి. మెయిన్గా ఈ గుడిసె చక్కగా లేకపోవడం వల్ల మనకు మొత్తం వాటర్ అనేది వచ్చేస్తుంది. ఓ.